నగరంలోని వాంబే గృహాల్లో ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న సమస్యలకు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత శాశ్వత పరిష్కారాలు చూపిస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 6వ డివిజన్ వాంబే గృహాల వద్ద సెప్టిక్ ట్యాంకులకు, ఉప్పు వీధిలో డ్రైనేజీల కల్వర్ట్ల మరమ్మతులు చేసేందుకు 12 లక్షలతో శుక్రవారం ఆయన కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. నగరంలో ప్రధానంగా 6వ డివిజన్ అద్దెమ్మ దిబ్బ, లింగంపేట, మున్సిపల్ కాలనీ, రత్నంపేట తదితర ప్రాంతాల్లో ఉన్న వాంబే గృహాల్లో నెలకొన్న సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నామన్నారు. పక్కాగా శానిటేషన్ అమలు జరిగేలా చూస్తున్నామన్నారు. కావలసిన మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. 6వ డివిజన్ వాంబే గృహాల్లో నెలకొన్న సెప్టిక్ ట్యాంకుల సమస్యను గతంలోనే తమ సొంత ఖర్చుతో పరిష్కారం చూపిద్దామనుకున్నామని గుర్తు చేశారు. మేమే చేయించుకుంటామని స్థానికులు ఆనాడు అన్నారని, ఆనాటి నుండి నేటి వరకు ఆ సమస్య అలాగే ఉండిపోయిందన్నారు.
ప్రధానంగా ఈ వాంబే ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో 6వ వార్డు ఆదిమదెబ్బ Vambay, Lingampet Vambay, municipal colony Vambay, Ratnampeta Vambay, ఇలాగ ఏదైతే వాంబేస్ ఉన్నాయో వాంబేస్లో బలహీన వర్గాలు నివసిస్తారు, అత్యధిక సమస్యలు ఉంటాయి. వాటి మీద దృష్టి సారించడం జరిగింది. మొదటి రోజు నుంచి నేను అదే పని మీద చెప్పేవాడిని. శానిటేషన్ పైన దృష్టి సారించాం, మౌలిక వసతులపైన దృష్టి సారిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఇందాకే పెద్దలు రాంబాబు గారు చెప్పినట్లుగా సమస్య మా దృష్టికి వచ్చింది. ఆనాడు మా సొంత డబ్బుతో పరిష్కరిద్దాం అనుకున్నాం. వాళ్ళు లేదు మాకొద్దు మేము చేయించుకుంటాం అన్నారు. 5 సంవత్సరాలైంది, ఇంకా సమస్య అలాగే ఉంది. ఇప్పుడు మనం పరిష్కరించడం జరిగింది, శాశ్వత పరిష్కారం చూపించడం కూడా జరిగింది. అలాగే ఇక్కడ ఇంకొక వాంబే ఉంది. సుమారు 30 పట్టాలు, 33 పట్టాలు లేకుండా సుమారు 10-15 సంవత్సరాలు జీవిస్తూ ఉన్నారు. 15 అంటే ఇంకా 20 సంవత్సరాలు. అది కూడా పట్టాలు ఎందుకు లేవన్నది అవగాహన చేసుకొని వాళ్ళందరికీ కూడా మొన్ననే ఒక 2 నెలల కిందట శాశ్వతంగా పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. అదే సమస్య ఇక్కడ కూడా లేవనెత్తడం జరిగింది. దానిపైన కూడా అవగాహన చేసుకొని వాళ్ళకి పట్టాలు రావడానికి కూటమి కృషి చేస్తారు. ఒక్కటే చెప్తా ఉన్నాం, పబ్లిసిటీ నిల్లు కార్యక్రమాలు అంటే ఈ కార్యక్రమం చేస్తే 10 మందికి తెలుస్తుంది, అంటే నగరంలోని ఓ కూటమి ఎమ్మెల్యే ఇంత గొప్పగా చేస్తున్నాడు అన్న కార్యక్రమాలు.